బయట రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు, సినిమాకి వెళ్ళినప్పుడు, లేకపోతే రూమ్ రెంట్ పే చేసేటప్పుడు ఇద్దరు ముగ్గురు అమౌంట్ని షేర్ చేసుకోవడం అలవాటే. సో దీనికోసం అంటే అమౌంట్ని షేర్ చేసుకోవడానికి ఒక ప్రాపర్ అప్లికేషన్ కావాలంటే కనుక splitwise అని చెప్పేసి ఒక android అప్లికేషన్ మనకి దొరుకుతూ ఉంది. సో దీన్ని ఇన్స్టాల్ చేశాక ప్లస్ అనే సింబల్ని ట్యాప్ చేయడం ద్వారా మనం ఏ ఎక్స్పెండిచర్ అయితే షేర్ చేయాలనుకుంటున్నామో సో దాన్ని మనం ట్యాప్ చేసేసి ఆ అమౌంట్ని ఎంటర్ చేసేసి మన రూమ్మేట్స్ గ్రూప్ని యాడ్ చేసుకోవచ్చు. ఆ కింద మనం యాడ్ నోట్స్ అనే ద్వారా వచ్చేటప్పటికే మనం ఎడిషనల్గా డిస్క్రిప్షన్ యాడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ పర్టికులర్ రూమ్ రెంట్ అది ఎవరెవరు షేర్ చేయబడింది డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను గ్రూప్లో ఒక సింగిల్ పర్సన్ యాడ్ అయ్యి ఉన్నాను కాబట్టి కంప్లీట్ అమౌంట్ నాకే పడుతూ ఉంటుంది. సో దీంట్లో వచ్చేటప్పటికి ఆ ఎక్స్పెండిచర్స్ షేర్ చేసుకోవడానికి ఫ్రెండ్స్ని ఇన్వైట్ చేయడానికి కూడా ఆప్షన్స్ ప్రొవైడ్ చేయబడుతూ ఉంటాయి. డెఫినెట్గా ఖర్చులు అనేది ఒకళ్ళ మీద పడకుండా షేర్ చేసుకోవడానికి ఈ splitwise అనే అప్లికేషన్ యూస్ఫుల్గా ఉంటుంది.